ఆరారా కౌగిలి చేయ ఏమి చేయుదు నేను, ఏమి చేసేటి దాన, తోడు మారు మనిషి దొరుకడాయే. ఎరవిమ్ము వేల్పువు తానమైనటువంటి సూర్యదేవ నీకు శరణు చేతో. నాకు తోడు మారు మనిషి ఎవరు లేరు, నాకు దిక్కు లేరు, దీననైపోయాను. నా భర్తలున్నారు కానీ నా భర్తలు కూడా నన్ను రక్షించలేకపోతున్నారు. ఓ సూర్యదేవ, నన్ను రక్షించే భారము నీదే స్వామి. నాకు తోడుగా ఉండి నా పతివ్రతత్వాన్ని భంగము కాకుండా చూసే బాధ్యత నీదే తండ్రి. నే తలజాల ఇందులారా
ఒరే లాయి! అక్క సైరంధ్రిని సుర కొరకై నా దగ్గరికి పంపిస్తానన్నది. సైరంధ్రి వచ్చే వరకు మత్తుగా ఉండాలి. సురాపానకం సేవించి కళ్ళు గంజాయి తాగి మత్తుగా గమ్మత్తుగా ఉండాలి.
తాగి ఏం
సైరంధ్రి రాగానే దాని యొక్క పరిచయలాంఛనం, దాని కొంగు దొరికించుకొని దగ్గరికి లాక్కొని నా ప్రేమ తీర్చుకోవాలి.
మనకు మాత్రం సోయి ఉండద్దు.
సోయి ఉండకుంటే ప్రేమ ఎట్లా జరుగుతుందిరా? సోయి లేకుండా తాగినాక దానితో ఎట్లా ప్రేమించుతాం రా?
అరే గప్ప గట్లుంటేనే జర్ర తాకతి మంచిగా ఉంటుంది.
మందు తీసుకురాపు, మధుర మధుర పట్టుకుని రాపు, మధుర పట్టుకురా.
తీసుకురావన్నా అయ్యా? ఇదేందయ్యా, నేను పోషిస్తా.
కళ్ళంటే కళ్ళే కాదురా వరిలాయి,
అయ్యా
బేషైన కళ్ళు ఇదేరా వరిలాయి. కళ్ళు దాగిన వాడు కైలాసం పోతాడు,
పోతాడు, లంచ కొడుకు పోతాడు
బ్రహ్మి దాగిన వాడు బ్రహ్మలోకం పోతాడు,
పోతాడు.
సారదాగిన వాడు సత్యలోకమెల్లుతాడు.
మంచిగా మింగు, మంచిగా మింగు.
ఏమి తాగని వాడు ఏమి తాగని వాడు యమలోకం పోతాడు. కళ్ళంటే కల్లే కాదురా ఒరిలాయిరి.
నీళ్ళు తాగని వాడు జర్రదాగాక యమలోకం పోతాడు లంజవొడుకు. మనం మంచి ఫుల్లుగా తాగాలి.
పట్రా, నీకు భయ్యా, నీకు మదం ఎక్కువ వస్తుంది.
పోయావా?
అయితే నేను ఏమలోకం పోతానా?
నా కడ్డి చేయకుంటే
ఏ అబ్బో నువ్వేనా పోయేటోనివి?
పోయి
పోయానా?
నా కడ్డి చేయకుంటే
సరాయి సరి అయినా నీరు ఎందునగానా,
తాగు
సారాయి సరి అయినా నీరు ఎందునగానా,
సరాయి సరి అయినా నీరు ఎందునగానా,
తాగు
నీరు ఎందునగానా,
కోరికలు రంజించగానా.
దొరికాలు రైతేగానా. ఇటు తిరిగి కైపు
లాయరి
తాగు, ఇంకా బుక్కడ తాగు, మంచి తెలివి మీద ఉంటావు.
మత్తుగా ఉన్నదిరా, గమ్మత్తుగా ఉన్నది. ఇక ఇప్పుడు కనుక సైరంద్రి వస్తే
మనము తేటగా ఉన్నాం మరి ఇప్పుడు తేటగా ఉన్నాం.
అరే అరే లాయరి,
మనకేందిరా ఏందిరా లంజవాడక ఎవనేరా నీకు?
సైరంద్రి వచ్చిందారా?
ఆగరా ఆగరా.
పాదులు
మనము ఇంకా ఫుల్ తెచ్చుకొని తాగాలి. ఫుల్ తెచ్చుకొని తాగి అరే ఎవడ్రా లంజకొడక పండు, నేను పండినట్టు నువ్వు పండు బోసిడికే.
అరే లాయరి,
తెల్లారితే పది లక్షలైనా పెడతారా?
వెళ్ళాడితే పది లక్షలైనా పెడతా కానీ నా చేతులు నువ్వు తాగరా,
ఇప్పుడు ఆ సుదేష్ణ మహారాణి ఏమన్నది, మా తమ్ముని వద్ద సుర అంటే కళ్ళు ఉంది, ఈ కలశములో
బాగా తాగు.
లాయరి,
నింపుకొని రమ్మని చెప్పాడు.
ఏంద్రా
అరే లాయరి,
రాయిలే గీలే పండు లంజ కొడక పండు
లాయరి,
అన్నా కీచక కీచక,
సన్న బోసికే
అన్నా కీచక కీచక,
ఏమో చిచకి చంటండ ఎలుకలు చీచక చీచక.
అరే
అన్నా కీచక,
సాయి సాయి సైరేంద్ర మాట వినొస్తుందిరా.
అన్నా కీచక.
నీ అన్న పాడుగా లంజ కొడుకుని సంత లంజ కొడుకు.
లాయరి, లాయరి,
అరే అరే నా పళ్ళకి ఇచ్చ పెడితే ఆవురా నువ్వు,
ఎంత ముద్దు ఉన్నాయిరా నువ్వు.
నీ దండం పెడతారా?
లాయరి,
చేతులు కాదు కాళ్ళు
నీ చెంపలకింత ముద్దుగున్నాయి.
మంచిగా ఉన్నాయి నా చెంపలు
ఇప్పుడే నీ ముఖం మీద నూనె పోసుకొని నాగేటట్టున్నది.
ఉన్నది.
పడుతప్పుడు ఎంత మంచిగా ఉన్నావురా లాయరి, నువ్వు మనిషి కాదురా.
అరే లంజ కొడుకు నా పాదుర్రా.
అరే లంచ కొడుక నా కాళ్ళు ముద్దించుకుంటాడు.
అన్నా కీచకా కీచకా.
నీ అన్న పాడుగా వాని పని అయిపోయింది. నీ అన్న పెళ్ళాన్ని నీ పెళ్ళని
ఏయ్
అగా కదా మీ ఇద్దరి పెళ్ళాలు.
ఏం అరే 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 శంభు అన్నా, భవదీయ భగిని తాపము, భవదీయ భగిని తాపము కనుగొని నన్నిందు నంపే కలిశముగొనుమా అవిరలముగ నింపి ఇచ్చిన, అవిరలముగ నింపి ఇచ్చిన ప్రవిమలముగ ఏగుదాన పంపుడి నన్నో. ఇదిగో మీ అక్కకు శిరోబాధ అంటే తలనొప్పి లేస్తుందట. ఆమెకు చిన్నప్పటి కాంచి బాగా అలవాటట. ఈ కళ్ళు త్రాగితే తలనొప్పి మత్తులో పోతుందట పడుకుంటే. మీ వద్ద కళ్ళుందట, ఆ ఆ పాత్రలు నింపిస్తే తీసుకుని వెళుతాను.
సైరంద్రి, నీ రోగ కొరక ఎదురు చూస్తున్నాను. అక్కకు సురాపానకం.
కళ్ళు కళ్ళు కావాలి
చిక్కావే చిలుక, మేము పండినటువంటి ఉచ్చులో పడ్డావే మచ్చారే మదవతి.
చిచ్చి.
అక్కకు శిరోబాధ లేదు, కావాల్సింది కళ్ళు కాదు.
మరి మరి ఏం కావాలి?
అక్క తమ్ముడు కలిసి ఆడిన నాటకం ఇది.
వాళ్ళని వంపను, మేము ఆడుకుంటాం.
ఈ జగన్ నాటకంలో నీవు పడిపోయావే వగలాడి. సుందరి సుగుణమణి సైరంద్రి నా ప్రాణమాని, బంగారు ఛాయాలో బంగారు ఛాయాలో రంగైన నీ మోవి ఛాయాలో రంగైన శృంగారమిటుగాంతవే ఓ సుందారి ఓ సుందారి నన్ను కూడా సైరంద్రి
నేను వదిలి
శృంగారమిటుగాంతవే ఓ సుందారి ఓ సుందారి నన్ను కూడా. సైరంద్రి, అక్కకు కావలసింది సురాపానకం కాదు, శిరోబాధ లేదు.
మరి
కావాల్సింది నా ప్రేమ తీర్చడానికి మా అక్క తమ్ముడు కలిసినటువంటి నాటకము. ఈ నాటకములోన ఈ మేము పండిన ఉచ్చులో చిక్కావే చిలుక నువ్వు. రా, నా ప్రేమ తీర్చు.
ఎందుకు నాతో వాదు నిందే వస్తును ముందే
ఏదో
మందబుద్ధి నయందు భ్రమించుట. తొందర ఇది ఏలరా మా అన్న నన్ను వీడరా. ఓ కీచకాదమ్మా, నాతో వాదులాట వద్దు, నాతో వాదం వద్దు, తొందరపడకు. నన్ను ఏలితే, నన్ను కోరుకుంటే నీకు నిందే తప్పదు.
సైరంధ్రి, నీ మీది ప్రేమ చేత పిచ్చి వాళ్ళ ఇంతవరకు నీ వెంట పడుతున్నాను. ఇక నిన్ను వదిలిపెట్టను. కమనైనా చెరుకు కర్ము కమ్ము చేత
కర్ము కమ్ము చేత
అమలైదు దొరికించు
సైరంధ్రి
సైరంధ్రి, అమలైదు దొరికించు
పాపి వినరోరి దుశీల పాపకారి, నన్ను ముట్టిన చేతులు మన్నుగాను. కనుడి భూదేవి ఆకాశవాణి, కుటిల నీలావు నేటితో కృంగిపోను. ఓ సూర్యదేవా, నన్ను కరుణించు.
అమలైదు దొరికించు నాటకం.
ఒరే కీచక, పరమ సాధ్వి అయిన ద్రౌపదిని శిఖరం బట్టి తొలగించావా? ఒరే దురాత్మ, నీవు ఒరే దురాత్మ, నీవు
మనలోనే దురాత్మ నీవు ఒప్పు చెప్పులేకయు
ఒరే
పేరు చెప్పుకురా. నేను సూర్యదూత.
పరమ పతివ్రత అయినకుండా యొక్క పరమ సాధ్వి అయిన శిరోమణి అయిన ద్రౌపది శిఖం బట్టి ధరను పడగొట్టి భంగంపు చేయనంచాడు. ఆ సూర్యుడు పంపిన సూర్యదూతను ఒక్క గ్రుద్దుతో వాడిని నాల కనిపించి వెళ్ళిపోతున్నాను.
ఎవడురా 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 పారిపోయితివదేలరా కచరా ఆ బేలవైతివదేలరా ఆలు చూపితివా రాతురత్వ రారా రా కదలిరా రక్తమును జోతు కన్నులారా. ఆ ఆ ఆ ఎవడురా? సైరంధ్రిని బలిమిన భంగము చేస్తామని ధరపైన పడవేసి దాన్ని సీకబట్టి పెనుగులాడుచుండగా అదృశ్య రూపకంగా ఎవడో వచ్చి నా వెంట్రుకలు బట్టి నా ఎదపైన ఒక ముష్టిఘాతము, ఒక గుద్దు గుద్ది బుక్కడు రక్తము కక్కించి పారిపోయాడు. దొంగ దెబ్బ కొట్టిపోయాడు, చోరుడై దొంగ దెబ్బ కొట్టిపోయాడు. కానీ ఆ సైరంధ్రికి గంధర్వులు ఐదుగురు భర్తలట. అందులో ఏ ఒక్కడో నా ముందుకు వచ్చి పోరాడే శక్తి లేక, నా ముందుకు వచ్చి పోరాడేంత బలం లేక దొంగ దెబ్బ కొట్టిపోతావా? రారా, కదలిరా, రారా, నీ రక్తాన్ని కన్నులా చూస్తాను. ఎంతైనా పర్వాలేదు, ఇంకా ఎంతైనా పర్వాలేదు, కానీ సైరంధ్రి మాత్రం ప్రేమించండి వదిలిపెట్టాను. సైరంధ్రి, సైరంధ్రి, సైరంధ్రి.
అటు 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 అటు.
ఒరే ఎవడురా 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 నీవు? సై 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 రంద్రి అని ఏకవచనముతో పిలుస్తున్నాడు. ఎవడురా నీవు? గరుడా, గంధర్వుడా, కిన్నరుడా, కింపురుషుడా? ఐ మదించలే లేక ఇటులా, మదించలే లేక ఇటులా, వడిదించడా వాడిటులా, మదించలే లేక ఇటులా, వడిదించడా వాడిటులా, మదించలే లేక ఇటులా. అకరించగా ఎముకు నుంచి, కదించగా ఎముకు నుంచి కనుమరని మట్టు దేవదించున్నావని, అకరించగా ఎముకు నుంచి కనుమరని మట్టు దేవదించున్నావని. ఆ మదింజలే లేక ఇటులా, మదింజలే లేక ఇటులా, వడవదించడా వాడిటులా. అరే ఎవడురా? గరుడా, గంధర్వుడా, కిన్నరుడా, కింపురుషుడా? ఎవడే కాని అంగవంగ కలిగ కాశ్మీర నేపాల పరవల కురింద మరియ బత్స పాంచాల విదర్భ హిందీ వార సమస్త దేశ తీసినే వచ్చిన నా యొక్క రోకలు బండతోని వారి శిరస్సు వెయ్యి రక్కలుగా చేస్తాను. ఎవడురా ఎవడురా వాడు ఎవడురా? అరే
ధరణి సప్త సాగరం ధరణి దగ్గర అంతరిక్షణం.
తరణి అంతరిక్షణంబునల్, తరణి అంతరిక్షణంబునల్, అంతరిక్షణంబునల్, తరణి అంతరిక్షణంబునల్, ఆ తరణి అంతరిక్షణంబునల్, ఒక తరించెత్తి ఈ క్షణంబునల్, తరణి అంతరిక్షణంబునల్, మరణి సప్త సాగరంబునల్, మరణి సప్త సాగరంబులను ఏకరూడిగా రొప్పి రొప్పి చేసరా. మరణి సప్త సాగరంబులను, మరణి సప్త సాగరంబులను ఏకరూడిగా రొప్పి రొప్పి చేసరా. ఒరే ఎవడురా? రమ్మురా, కదలి రమ్మురా, రక్తమును చూస్తూ కనులారా.
గరుడ
ఇప్పుడే ఆ చెట్టుని పెరికి వారిని సంహరిస్తాను. ఒరే రమ్మురా, రమ్మురా.
వంటల వలన కూడా వంటల వలన కూడా కాస్త ఓపికగుడు. ఆ యొక్క వృక్షము పైన, ఆ చెట్టు పైన ఐదు పక్షులు గూడు కట్టుకున్నారు. ఆ వృక్షాన్ని నీవు పెరికినా ఆ పక్షులు విచ్చలవిడి అవుతాయి. కాస్త నా మాట విని శాంతించు వంటల వలన కూడా. పచ్చి కట్టెలు మండవు, ఎండిన కట్టెలే మండుతాయి. పక్షులు ఐదు పక్షులు గూడు చెదరిపోతాయి. నా మాట విని కాస్త చాలించు.
శాంతి.
మా అన్నయ్య పెద్దన్నయ్య ధర్మరాజు పచ్చి కట్టెలు మండవు అంటే ఇది సమయము కాదు, కాస్త ఓపిక పట్టు. ఆ చెట్టు మీద ఐదు పక్షులున్నాయి, ఆరు పక్షులున్నాయంటే మేము ఐదుగురం అన్నదమ్ములము, మా భార్య అయిన ద్రౌపది. ఆ చెట్టును పెరికితే మన ఉనికి భంగం అవుతుంది, గూడు చెదిరిపోతుంది, మళ్ళీ గుట్టు రట్టవుతుందని మరుగున చెప్పాడు, సైరని చెప్పాడు. ఇక్కడ పడుకుంటాను, ఎవరు వస్తారో చూస్తాను. సైరంద్రి అని ఏకవచనంతో పిలుస్తున్నాడు. మరి సైరంద్రి వచ్చి నాకు మొర పెట్టుకుంటుందా పెట్టుకుందా చూస్తాను. ఇక
ఆ దుర్మార్గుడు బలవంతమున నన్ను బంధించాలనుకున్నాడు, నన్ను భంగం చేయాలనుకున్నాడు. తప్పించుకున్నాను, బయటపడ్డాను. ధర్మరాజు వద్దకు వెళ్ళి చెప్పుకు చెప్పాలంటే ఇది సమయం కాదు ద్రౌపది అంటాడు. అర్జుని వద్దకు వెళ్ళి చెప్పుదామంటే అన్న అనుమతి లేనిది ఆయుధం కూడా చేతబట్టను అంటాడు. నకుల సహదేవుల వద్దకు వెళ్ళి చెప్పుకుందామంటే భీమార్జునులు ఉన్నారు, మేమేం చేయగలము అంటారు. ఎవ్వరి వద్దకి వెళ్ళను. వంటశాలలోనే భీమసేనుడు పడుకొని ఉన్నాడు. అక్కడికి వెళ్ళి నా గోడునంతా ఆయనకు చెప్పుకుంటాను. భీమసేనా భీమసేనా నిదురా పట్టేనా ఓ భీమన్నా నిదురా పట్టేనా నిదురా పట్టేనా ఓ భీమన్నా నిదురా పట్టేనా నిదురా పట్టేనా నీకు అదిగో కీచకుడచ్చే నిదురా పట్టేనా నీకు అదిగో కీచకుడచ్చే. ఓ భీమసేన భీమసేన భీమసేన
ఎవరే చలి, ఎవరే ఎవరే చలి, ఎవరు?
భీమసేన, ఇక్కడ మనం అల్లరి పెట్టి ఉంటే మన గుట్టు రట్టవుపోతుంది. నా మాట విను, అల్లరి చేసి చెప్పిన మాట శ్రద్ధగా విను.
సైరంద్రి సుదతి ఈరే భవనంబు జొచ్చిరా ఆ సుదతీరే భవనంబుదొచ్చిరాను కారణం బేది నీకేమి గలద కలత వరుడు చూచిన మనయునికి భంగమౌను విన్నవించును మీ సరాసరి నున్న వార్త. ఆ సైరంధ్రి, ఈ యొక్క రాత్రి వేళ వచ్చి ఈ నిషీది వేళ నిద్రబట్టేనా ఓ భీమన్న నిద్రబట్టేనా అంటున్నావు. నీకేమి కలత వచ్చింది, నీకేమి బాధ వచ్చిందో నాతో విన్నవించు. కన్నీయ సంగతి ఎటువంటిదో విన్నవించునా వీనుల వినియదా, కన్నీయ సంగతి ఎటువంటిదో విన్నవించునా వీనుల వినియదా, కన్నీయ సంగతి ఎటువంటిదో. అమ్మాయి, నీ యొక్క మనసులోన ఏమి కోరిక కలిగినది, నీకు ఏమి బాధ వచ్చిందో నాతో చెప్పు.
పన్నుగన సుతులు నీకేయే మన మదిని బట్టి ఉన్నదా ఇప్పుడు, పన్నుగన సుతులు నీకే. అన్ని యుగ నిగనకున్న వాని వలె నన్నడిగవు నీకెన్నని చెప్పుదు, పన్నుగన సుతులు నీకే. భీమసేన, అన్నీ ఉండి అన్నీ తెలిసి కూడా తెలియని వాని వల్లే నన్ను అడుగుతున్నావు. ద్రుపద మహారాజు గారింటిలో యజ్ఞగుణములో పుట్టి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు నాకు కష్టాలు తప్ప మాత్రం ఈనాడు సుఖమే లేదు. అన్నీ తెలిసి ఉండి కూడా నన్ను అడిగితే నీకేమని చెప్పాలి?
వాడెట్లు తెలియక ఇంత విచారము లేకను తెలిసను ఇంత, వాడెంత తెలియక ఇంత.
ఈ తీరు చేసే విచారము లేకను వాడెట్లు తెలియక ఇంత.